హాయ్ అండి, welcome back to our channel. మేమైతే శ్రీ కోదండరామస్వామి టెంపుల్కి అయితే వచ్చాము after one and half month తర్వాత ఈవినింగ్ టైంలో. అది కూడా ఏం స్పెషల్ అంటే మా పెద్దమ్మ మా మరిది అయితే కువైట్ నుంచి అయితే వచ్చారు. వాళ్ళు మళ్ళీ కువైట్కి వెళ్తారు కదా, అందుకోసమే గుడికి అయితే వచ్చాము దర్శనం చేసుకుందామని చెప్పేసి. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది కదా వెదర్ అందు, అందుకోసమే మేమైతే వచ్చామండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ టెంపుల్ ఎవరైనా చూడకపోతే కంపల్సరీగా వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. మరో అయోధ్య అని చెప్పచ్చు. చాలా ఫేమస్ టెంపుల్ అండి ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి టెంపుల్ అంటే. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడాలనుకుంటే చూడండి. మామూలుగా అయితే ఏప్రిల్లో బాగా తిరునాళ్ళు అయితే జరుగుతుంది. అప్పుడు నేనైతే వీడియో కూడా అప్లోడ్ చేశాను, అది కూడా మన ఛానల్లో అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళైనా చూసేయండి. మళ్ళీ అయితే నేను వీడియో పెడుతున్నాను. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది కదా, అందుకోసమే వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. దర్శనం చేసుకుందామని చెప్పేసి గుడికైతే వచ్చేసాము. ఇక్కడైతే తేనెపెట్ట చాలా పెద్దది ఉందండి, అందుకోసమే అందరైతే అక్కడికి ఎగమలుకొని అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా మనం కానీ వీక్ డేస్లో వెళ్ళామంటే చాలా బాగా దర్శనం అవుతుందండి. నేనైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాను ఒంటిమిట్టలో. చూసారు కదా, తేనెపెట్ట అయితే ఎంత జూమ్ చేసినా కూడా కనిపించడం లేదు, ఆ గోపురంలో అయితే ఉంది. జనాలు అయితే వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, కానీ అక్కడే నిలబడారండి. చాలామంది అయితే వస్తూ ఉన్నారు వెళ్తూ ఉన్నారు. పార్క్ అయితే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు పార్క్లోకి వెళ్దాం అనుకున్నా కానీ నేనైతే ఒక్కసారి కూడా పార్క్లోకి వెళ్ళలేదండి. ఎందుకంటే మేము రావడమే కొద్దిగా లేట్గా వస్తాము, అందరం రెడీ అయ్యేసి రావడానికి అయితే లేట్ అవుతుంది. మళ్ళీ వెళ్ళాలంటే మళ్ళీ మొబ్బు అయిపోతుందని చెప్పేసి దర్శనం చేసుకోవడం, ఇంటికి వెళ్ళడం ఇదే అయిపోతుంది మా పని. పార్క్లోకి ఇవేం వెళ్ళడం లేదు. ఇదంతా ఇంకా లోపలికి వెళ్తాం కదా మనము, ఆటో దిగేసి ఇంకా ఆ రూట్ అండి. ఆల్రెడీ తెలుసుంటుంది, చాలామంది వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది. మా పెద్దమ్మ మా మరిది అయితే వచ్చారు కదా కువైట్ నుంచి, అందుకనేసి మేమైతే వెళ్ళామండి. ఇంకా వాళ్ళ ఉన్నన్ని రోజులు మేమైతే గుడికులు ఇంకా అలా తిరుగుతూ ఉంటాము. చాలా బాగుంటుంది కదండి అందరం కలిసి వెళ్తే. నాకైతే అందరం కలిసి వెళ్ళాలంటే చాలా ఇష్టము. ఇంకా మా మామ మా మరిది మా చరణ్ అయితే ముందుగానే బండిలో అయితే వచ్చేసారు. వాళ్ళైతే మా కోసం అక్కడ వెయిట్ చేస్తున్నారు. మేము ఆటోలో అయితే వచ్చాము. ఇంకా అందరం కలిసి లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తూ ఉంటుందండి. ఆ ప్రశాంతత కానీ ఆ వైబ్స్ వేరేలా ఉంటాయి. గుడికి రావడానికి అయితే నాకు చాలా ఇష్టము. ప్రత్యేకంగా ఈ గుడికి రావాలంటే చాలా దగ్గర, అందులో చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి ఈ గుడికి వస్తే. అది ఏందో కానీ చాలా హాయిగా అనిపిస్తుంది మనసుకి గుడికి రావడానికి. అందుకోసమే నేనైతే వస్తూ ఉంటాము. మాకైతే కొంచెం దగ్గరే కదా ఒంటిమిట్ట, అందుకోసమే ఈవినింగ్ టైంలో అలా వస్తూ ఉంటాము. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా జనాలు అయితే చాలా కొద్దిగా మందే ఉన్నారండి. ఇంకా అందుకోసమే మేము కూడా దర్శనం బాగా చేసుకుందామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. నిదానంగానే వెళ్తున్నాము, ఏం తొందర ఏం అవసరం లేదు కాబట్టి నిదానంగానే వెళ్తున్నాము. ఎందుకంటే వీక్ డేస్లో రావాలి, లేదంటే జనాలు అయితే చాలామంది ఉంటారు. చూస్తూ నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా వీడియో, శ్రీరామ నవమి టైంలో కానీ తిరునాళ్ళ టైంలో కానీ జనాలు అయితే చాలామంది ఉంటారు. కాబట్టి ఇలా వీక్ డేస్లో వచ్చినామంటే దేవుణ్ణి అయితే దర్శనం చాలా బాగా చేసుకోవచ్చు. ఇదైతే లోపల దేవుని దగ్గరికి వెళ్ళి దారండి. అక్కడైతే వీడియో అవే అలో లేవు కాబట్టి నేనైతే తీయలేదు. చాలా ప్రశాంతంగా అయిపోయిందండి దర్శనం అయితే, చాలా చాలా బాగుంది. మేమైతే గుళ్ళోనే కాసేపు అయితే కూర్చున్నాము దర్శనం చేసుకొని వచ్చి. నేనైతే ఇంతవరకు ఇన్నిసార్లు వెళ్ళాను కానీ ఇంత ప్రశాంతంగా నేనైతే ఎప్పుడూ దేవుణ్ణి అయితే దర్శనం చేసుకోలేదు. చాలా బాగా ఒక పది నిమిషాల వరకు అక్కడే నిలబడుకొని దేవుణ్ణి చూస్తూ దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని అయితే వచ్చాము బయటికి. ఇంకా ఇక్కడైతే లింగేశ్వర స్వామి ఉంటారు కదా, అమరలింగేశ్వర స్వామి, అక్కడైతే గేట్స్ అయితే వేసేసారు, గుడి అయితే క్లోజ్ చేస్తున్నారండి. ఇంకా మేమైతే ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం కూడా చాలా చాలా బాగుంది. ఇంకా ప్రసాదం తీసుకొని అక్కడ కూర్చొని తిన్నాము. ఇంకా మా మరిది అయితే ఇక్కడ టెంకాయ అయితే కొట్టి దండం అయితే పెట్టుకుంటున్నారండి. టెంకాయ అయితే గుడి లోపలికి ఏం అలవ్ లేదు కదా, బయట కొట్టుకోవాలి మనము. ఇంకా అందుకోసమే టెంకాయ అయితే కొట్టుకున్నాము. ఇంకా ఇక్కడ మేమందరం కూర్చొని ప్రసాదం అయితే తింటూ ఉన్నాము. మా అద్విత అయితే చాలా ఇష్టంగా తినిందండి. గుడి వైబ్స్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా ఫేమస్ టెంపుల్ అండి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి టెంపుల్ అంటే చాలా చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. ఎవరైనా రాకుండా ఉంటే, ఎవరైనా దగ్గరలో ఉండి కూడా రాలేకపోతూ ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. అంత బాగుంటుంది ఇక్కడ టెంపుల్. చాలామంది టూరిస్టులు కూడా వచ్చి చూసి వెళ్తూ ఉంటారు, అంత బాగుంటుంది. కొండలు చూస్తున్నారు కదా, కొండ పైన లాగా ఉంటుంది కోదండరామస్వామి టెంపుల్ అయితే. అందుకే నాకైతే చాలా ఇష్టం అండి. నందలూరులో శ్రీ సోమనాథ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అలాగే ఉంటుంది ఇక్కడ కూడా. దానికంటే కూడా ఇంకా బాగుంటుంది ఇక్కడ, అంత బాగుంటుంది. టీటీ లేక్ చేరిన తర్వాత ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ చేశారండి. పార్కులు కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే మా అద్విత వాళ్ళ బాబాయ్ దగ్గర కూర్చొని ఫోటో తీసుకోమంటే చాలా అల్లరి చేస్తూ ఉందండి. ఇంకా మేమైతే ఇంకా ఇవన్నీ చూసేసుకొని ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ కూడా జనాలు అయితే పెద్దగా ఏం లేరండి, దర్శనం చేసుకోవడం వెళ్తూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి గుడి అయితే క్లోజ్లో ఉందండి. ఇంకా సరేలే మేము బయట నుంచి దండం పెట్టుకొని వస్తామని చెప్పేసరికి ఇంకా పూజారి అయితే వచ్చి తలుపులు అయితే తీశారండి. ఇంకా మా కోసమే వచ్చినట్లుగా అనిపించింది. దర్శనం చేసుకోకుండా బయట నుంచి వెళ్తామేమో అనుకున్నాను, కానీ మేమైతే రౌండ్స్ వేస్తూ ఉన్నప్పుడే పూజారి అయితే గేట్స్ ఓపెన్ చేశారు. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇంకా ఇక్కడైతే మేము కూడా దర్శనం అయితే చేసుకున్నాము. ఈ పాప చూస్తున్నారు కదా, గేట్లు అయితే తెగ ఎక్కేస్తూ ఉంది. దేవుడిని అయితే మీరు కూడా బాగా దర్శనం చేసుకోండి. ఆంజనేయ స్వామిది ఈ గుడి అయితే నేను మామూలుగా బ్రీఫ్గా అయితే పెట్టాను, కానీ నా వీడియోస్లో ఇంత క్లారిటీగా నేను ఎప్పుడూ పెట్టలేదు. ఇంకా ఇది గుడి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ మొత్తం ఇలా అయితే ఉంటుందండి గుడి. చాలా చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇంకా రాకుండా ఉంటే ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, గుడి చాలా బాగుంటుంది. ఇంకా దూరంగా ఉన్నాము మేము రాలేను అనుకున్న వాళ్ళు ఇలా వీడియో రూపంలో అన్నా చూస్తారు కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీసి పోస్ట్ అయితే చేస్తున్నానండి. మన వీడియోస్ని చాలామంది చాలా ఇష్టంగా చూస్తూ ఉంటారు, చాలా కామెంట్స్ పెడుతుంటారు. చాలా చాలా thanks అండి. మేమైతే ఇంకా శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకొని ఇక్కడ కూడా కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా ఇవన్నీ దర్శనం చేసేసుకొని కాసేపు కూర్చొని ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరుతున్నామండి. ఇక్కడైతే భోజనాలు కూడా పెడతా ఉన్నారు అప్పుడు నైట్ టైము, కానీ ఇప్పుడైతే పెట్టడం లేదంటే ఓన్లీ ఆఫ్టర్నూన్. ప్రతిరోజు అయితే ఇక్కడ భోజనం పెడతారండి. ఎంతమంది వస్తే అంతమందికి చాలా వెరైటీస్ అయితే పెడతారు. నైట్ టైం అయితే ఇంతకు ముందుగా పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడైతే పెట్టడం లేదంట. ఇంకా మేమైతే బయటకంటే రోడ్డు మీదకి ఆటో ఎక్కడానికైతే వెళ్తూ ఉన్నామండి. చూస్తున్నారు కదా, నైట్ వ్యూలో చాలా చాలా బాగుంటుంది ఇంకా లైట్స్ అవన్నీ వేస్తే. ఇంకా ఎవరన్నా చూడకుండా ఉంటే మన ఛానల్లో అయితే ఉంది తిరునాళ్ళకు మేము వెళ్ళిన వీడియోస్ ఇవన్నీ కూడా, రథం వీడియోస్, కళ్యాణం జరిగిన వీడియోస్ ఇవన్నీ అయితే నేను పోస్ట్ చేశాను. అక్కడికి వెళ్ళి చూసేయండి. గుడి అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది గుడి అయితే. నాకైతే చాలా చాలా ఇష్టము. ఇంకా గుడి ముందరనే ఇట్లా పానీపూరి బండి ఉంటుంది కదా, ఇంకా బండి దగ్గరికి అయితే వెళ్ళి మేమైతే పానీపూరి అందరం తిన్నామండి. నేను, మా ఆడబిడ్డ, మా మరిది, మా చరణ్, మా ఆయన మేమందరం తిన్నాం. కానీ మా మామ, మా పెద్దమ్మ, మా అత్త మాత్రం కూల్ డ్రింక్ అయితే తీసుకొని వచ్చి కూల్ డ్రింక్ అయితే తాగారు. వాళ్ళైతే పానీపూరి ఇలాంటివి ఏం తినరు, అందుకోసమే కూల్ డ్రింక్ అయితే తాగారండి. ఇంకా ఇవన్నీ తినేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. Thanks for watching my video అండి. వీడియో ఈ వీడియో ఎలా ఉందో మీరైతే కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.